మరి
ఇది గండేపల్లి వారి బండి. తయారు చేసిన వారు నాంపల్లి వెంకటప్పాచారి గారు. ఇప్పుడు మనకి బండి గురించి వివరిస్తారు. ఇప్పుడు చెప్పండి,
దేని గురించి చెప్పమంటారు?
ఎద్దుల గురించి చెప్పండి ముందు. ఎద్దులు దానికి సంబంధించినవన్నీ.
ఎద్దులంటే ఎద్దుల తయారీ గురించా?
ఆహా, మొత్తం అన్నీ.
ఈ ఎద్దులండి ఈ ఈ ఎద్దు ఎద్దు అంటే ఒక సాంప్రదాయమైనటువంటి ఒక జంతువు. దీనికి ఏమన్నా కొనుక్కునే వాళ్ళకి రకరకాల అంగులు ఉన్నవాళ్ళు కొనుక్కోవాలి. దీన్ని అంగులు ఉన్నవంటే ప్రతి ఒక్క ఇందులో ప్రతి ఒక్క అవయవానికి ప్రతి ఒక్క ప్రాధాన్యత ఉంది. దీన్ని గంగడోలు అంటారు, ఇవి కొమ్ములు అంటారు, ఇవి చెవులు. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. నాలుగు కాళ్ళు, నాలుగు కాళ్ళకి వీటికి పిల్లగెట్టెలు అంటారు. ఇవి
వెనక ఉండేవాటి
వెనకుండే ముందర ఉన్నవాడిని పెద్ద గెట్టెలు అంటారు, ఈ పిల్లగెట్టెలు అంటారు. వీటికి కొన్ని సాంప్రదాయమైనటువంటి ఒక పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి, వీటికి పుస్తకాలు ఉన్నాయి,
ప్రామాణికాలు ఉన్నాయి,
ప్రమాణకాలు ఉన్నాయి. ఈ ప్రమాణకాల్లో ఇక్కడ దీన్ని కుచ్చులు అంటారు. ఈ కుచ్చులు భాగం కింద సుడి అనేది ఉంటుంది, అది బాష్కపు సుడి అంటారు. ఈ బాష్కపు సుడి అన్న వాళ్ళకి పెళ్లి కావాల్సిన వాళ్ళు ఈ ఎద్దును కొంటే పెళ్ళి అవుద్ది.
బాష్కపు సుడి ఉన్న ఎద్దుని
ఎద్దుని కొంటే వాళ్ళకి పెళ్ళి అవుద్ది, అది బాష్కపు సుడి. దీని తర్వాత ఈ కొమ్ములు మధ్యలోకి వచ్చిన తర్వాత పిడుగు సుడి అని ఉంటుంది. ఇక్కడ పిడుగు సుడి అనేది ఉంటుంది, రెండు కొమ్ముల మధ్యలో ఉంటుంది పిడుగు సుడి అనేది. అది రౌండ్గా తిరుగుతుంటుంది, తిరుగుతుంటే ఆ ఎంట్రుకలు తిరుగుతుంటాయి. దీన్ని పిడుగు సుడి అంటే తెలిసి తెలియనా అకస్మాత్తుగా అన్నీ వచ్చి పడుతుంటాయి. ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కుప్ప కుప్పకట్టు అంటారు. ఈ ఎంట్రుకలు ఇటు నడుస్తాయి, ఈ ఎంట్రుకలు ఇటు నడుస్తాయి. ఈ రెండు కలిసి ఉన్న కాడ ఇది ఉండకూడదు, ఇది ఉంటే ఎవరు కొనరు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఓప్రం కాడ సుడి ఉంటుంది, దీన్ని ఏదో అంటారు, తెలియదు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ అవయవానికి వచ్చిన తర్వాత పేడసుడి అంటారు. ఈ పేడసుడి అంటే ఇది ఉండటం చాలా మంచిది.
తోక మీద ఉంటుంది, అది.
తోక మీద ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఉంటుంది అనమాట, తోకసుడి అంటారు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఘాటు కింద ఉండేది ఈ ఎన్ను మీద ఉంటుంది అనమాట. ఇది గాడిసుడి అంటారు.
హ్మ్.
ఈ గాడిసుడి అంటే పక్కమ్మడి ఎద్దు ఏదైనా కూడా ఎన్ని కొన్నా సరే అది అయిపోవటమే, అవి బతకవు.
హ్మ్.
ఇది కనుక ఈ తినే గాడికి తగలకూడదు, గాడిసుడి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత పిడుగు సుడి అన్నది సంకెళ్ళ సుళ్ళు అంటారు. మోకాళ్ళకు ఉంటాయి, రెండు మోకాళ్ళ మీద ఉంటాయి, అవి సంకెళ్ళ సుళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంకెళ్ళ సుళ్ళు నుండి జైలుకు తప్పదు.
హ్మ్.
ఈ సుళ్ళన్నీ తప్పు ఉంటాయి, ఉండాల్సిన రీతిలో కూడా ఉళ్ళ సుళ్ళన్నీ తప్పుకున్న వాటిని పొరక సుళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్.
పొరక సుళ్ళు అంటే ఒక్కొక్క పిల్లలకి రెండు సుళ్ళు ఉంటాయి ఎయ్యి నెత్తి మీద, మన నెత్తి మీద రెండు సుళ్ళు అని ఉంటాయి, వాళ్ళు కొనొచ్చు దీన్ని.
మన నెత్తి మీద ఉన్నట్టు. హ్మ్.
ఈ పొరక సుళ్ళు ఉన్న వాళ్ళను ఈ ఈ తప్పుడు అవయవాలు ఉన్న ఇద్దరు ఏదైనా కొనచ్చు.
హ్మ్.
ఇక ఇంకా ఏరే ఉన్నాయి
ఇది కింద ఏదో ఉండేదేదో ఉంది.
కింద ఏముంది, ఇది అంటుబొడ్డు అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
దీన్ని అంటుబొడ్డు అంటే ఈ ఎద్దుకల్లా ఇట్లే అంటుబొడ్డు అనేది ఇలా ఉండాలి, ఎక్కువ భాగం కింద జారి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎగ్గు ఎద్దు ఇదేంటి స్ట్రాంగ్గా ఉన్నట్టు, బలంగా ఉన్నట్టు అనమాట.
బలం.
అది
హ్మ్.
ఎద్దుకు ఇయ్యారండి. ఇంకా ఏరే ఏముంటాయి?
బండి.
ఇక బండి తీసుకొని చేతిలో తీసుకున్నానా ఉంచానా?
తీసుకో తీసుకోండి.
ఇది బండి.
హ్మ్.
ఇది బండి అంటే దీనికి ప్రధాన భాగం పోలుగర్ర.
హ్మ్.
ఈ పోలుగర్ర లేనిది బండి నడవదు.
హ్మ్.
ఈ పోలుగర్రకి దీన్ని డొలుపు అంటారు. దీన్ని దీన్ని అమర్చాలి.
హ్మ్. హ్మ్.
దీనికి ఇది గమనిస్తుందంటే పోలుగర్ర డొలుపు అంటారు.
హ్మ్.
ఈ పోలుగర్ర చివరి భాగాన్ని గడ్డము అంటారు దీనికి.
హ్మ్.
ఎందుకంటే ఒక ఇదొక దీని పేరు గడ్డం అంటారు ఈ ఆకారాన్ని.
హ్మ్.
దీని తర్వాత వచ్చేదాన్ని దీన్ని కాడి అంటారు.
హ్మ్.
ఈ కాడి కాకుండా వీటిని చిర్రలు అంటారు,
హ్మ్. కట్టడానికి ఉపయోగిస్తారు వాటిని.
కట్టడానికి ఉపయోగిస్తారు చిర్రలు.
హ్మ్.
దీని తర్వాత దీన్ని అంటే ఈ తొట్టిగడలు అంటారు వీటిని, తొట్టిగడలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తొట్టిగడల తర్వాత దీన్ని తొట్టి బండ అంటారు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
తొట్టి బండ అంటారు. ఇక్కడ మళ్ళీ ఈ భాగం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది చక్రాలు.
హ్మ్.
ఈ చక్రాలు ఆరు ఉంటాయి.
హ్మ్.
ఆరుటిని కూడా పూటి అంటారు.
హ్మ్. పైన ఉండే వాటిని, చుట్టూ ఉండే వాటిని పూటీలంటారు.
పైన ఉండే వాటిని పూటీలు అంటారు. ఈ మధ్యలో ఉన్న వాటిని ఆకులు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది కుండ,
హ్మ్.
ఇది కుండ భాగం అన్నమాట.
హ్మ్.
ఈ కుండకి ఇది బయటికి రాకుండా ఇది శాయి మేకు అంటారు.
సాయి మేకు. హ్మ్.
శాయి మేకు. ఈ మొత్తాన్ని అమర్చేదాన్ని ఇరుసు అంటారు. మధ్యలో ఈ భాగంలో ఉంటుంది ఇరుసు అని, ఇది ఇరుసు అంటారు.
హ్మ్. అది తెల్లగా కనిపించేది.
తెల్లగా కనిపించేది ఇరుసు అంటారు.
హ్మ్.
ఇరుసు అయిపోయిన తర్వాత ఇది దీని తర్వాత దీన్ని పరము అంటారు. ఏది ఈ బాగా కింద ఉండే పరాన్ని మొత్తానికి.
హ్మ్. హ్మ్.
దీనికి ఆరు ఆరు అడ్డగమ్ములు, రెండు నిలువు గమ్ములు ఉంటాయి.
హ్మ్.
వీటిని అదే బొసులు అంటారు వీటిని.
హ్మ్. వసులు. హ్మ్.
బొసులు
హ్మ్. అవి మీరేం ఫిక్స్ పెట్టారు. జనరల్‌గా అయితేనేమో ఉట్టిగా తీసి పెట్టేట్టుగా ఉంటాయి.
తీసి పెట్టేటట్టు ఉంటాయి, ఈ బొసులు అంటారు.
హ్మ్.
అది ఇది తొట్టి తాడు, ఇది తొట్టి తాడు.
హ్మ్. హ్మ్.
ఈ తాడు ఈ తాడు తొట్టి తాడు అంటారు, ఈ తాడు పోలు తాడు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేముంది
తొట్టి. అక్కడ కూర్చొని నడిపిస్తారు బండిని.
కింద చెప్పాను.
తొట్టిలో కూర్చొని బండిని నడిపిస్తారు.
తొట్టిలో కూర్చొని బండి నడిపిస్తారు.
పగ్గం.
అది పగ్గాలు ఎద్దులకు ఉంటాయి. ఎద్దులకు ముక్కు కిన్ను ఈ ఈ భాగంలో వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎద్దు ఎట్టుంటుంది కదా, దీని ముక్కులో నుంచి లాగిచ్చేసి ఇట్లా వచ్చి ఇటు కూర్చుంటాడు, ఏడ కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది లాగినప్పుడు ఇది ఇటు నడుస్తుంది, ఆ తాడు లాగినప్పుడు అటు నడుస్తుంది.
హ్మ్.
వాటికి ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఇంకో తీగ ఉంది ఇక్కడ.
ఇదేం లేదులే, ఇది ఇటుదేలే.
హుహు. ఆ కిందికి ఉంటదిగా ఒకటి కట్టి.
దాని కింద, దీని కింద భాగం అనేది ఇదిగో ఇక్కడ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది కింద నుంచి వస్తుంది.
హ్మ్.
ఈ కింద భాగం అనేది ఇది ఇట్లా వచ్చేసి ఈ పోలు కనుక ఇలా వస్తుంది.
హ్మ్.
దీన్ని జువ్వాయి తాడు అంటారు. జువ్వాయి తాడు ఏంటంటే ఈ బాగా లోడు పట్టినప్పుడు దీన్ని బలంగా ఉంచడానికి, ఇది ఊడిపోకుండా దీన్ని బలంగా ఉండటానికి పోలు గర్రకు వస్తుంది అనమాట.
హ్మ్. బలంగా ఉంచడానికి మనకి ఆహ్, పోలుగర్రని కిందికి దించడానికి.
దీన్ని జువ్వాయి తా దీన్ని జువ్వాయి తాడు అంటారు.
ఏదైనా అన్‌లోడింగ్ చేసినప్పుడు అది పైకి పోతే కిందికి గుంజడానికి కూడా.
కింద గుంజుకోవడానికి ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏరే ఉంది
ఇంకా ఏమన్నా ఒసిగొయ్యలు, వెనక కూర్చోడానికి తొట్టి. దీన్నేమంటారు వెనక బండి. దీ ఈ దీన్నేమంటారసలు?
అది దీన్ని పరము అంటారు.
ఆ! పరము.
దీన్ని పరము అంటారు. పరము అంటే నాలుగు ఆరు చెక్క ఆరు కమ్ములతో ఉండేదాన్ని పరము అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకంతే దీనికి తెలిసినంత వరకు.